శ్రీ గురుభ్యో నమః. మనము శ్రీ శారదాదేవి చరితామృతం నుండి భగవాన్ శ్రీరామకృష్ణుల గారి గురించి తెలుసుకుందాము. వివేకానంద స్వామి శిష్యులు తమ గురువును సాక్షాత్తు పరబ్రహ్మంగా ఆరాధించడాన్ని హిందూ మతము వేనోళ్లా శ్లాఘిస్తుంది. కానీ నిజానికి అవతారం అంటే సాక్షాత్తు భగవంతుడు దిగి రావడం అన్నది అపూర్వంగా జరిగే సంఘటన. రాజ్యంలో ఎక్కడైనా అల్లర్లు చెలరేగితే వాటిని అణచడానికి సైనికులను ముందు పంపిస్తాడు రాజు. సైనికులు అల్లర్లను అణచలేని పక్షంలో సేనాధిపతిని పంపుతాడు. అతడు కూడా విఫలుడైతే మంత్రిని పంపడం జరుగుతుంది. అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే స్వయంగా తానే అక్కడికి వెళ్ళి పరిస్థితిని తెరచి చూసి చక్కబరిచి తిరిగి వస్తాడు. అలా స్వయంగా మహారాజే రావడం లాంటిదే అవతారం. స్వామి వివేకానంద ద్వారానే శ్రీరామకృష్ణ పరమహంసను అవగతం చేసుకోవడానికి ప్రయత్నించాలని చెప్తారు. కానీ స్వామీజీ తమ ప్రసంగాలలో శ్రీరామకృష్ణుల గురించి కారణాంతరాల వలన ప్రస్తావించడం లేదు. అట్టడుగున ఉన్న ఆ భావోద్వేగపు ఊట ఆయన రచించిన గీతాలలో ఎడతెగక ప్రవహించింది. శ్రీరామకృష్ణుల గూర్చి అనేక విషయాలు స్వామీజీ గీతాల మూలంగా మనం తెలుసుకోవచ్చు. స్వామీజీ విరచిత గీతాలను, ఆయన చేసిన ప్రసంగాలను తెరచి పరికిస్తే ఆయన శ్రీరామకృష్ణులను మూడు కోణాలలో అభివర్ణించినట్లు మనకి తెలియవస్తుంది. వీటిని శ్రీరామకృష్ణుల మూడు పరిమాణాలుగా పేర్కొంటాము. అవి పరిపూర్ణులు, గురుదేవులు, అవతార శ్రేష్ఠుడు. మన జాతి శ్రేయస్సు కోసము, మన ధర్మం శ్రేయస్సు కోసము ఈ మహోన్నత ఆదర్శ పురుషుణ్ణి మీ ముందు ఉంచుతున్నాను అన్న స్వామీజీ వచనాలలో పరిపూర్ణులు అనే పరిమాణము సూచితమవుతుంది. ఎందుకంటే ఆదర్శ పురుషుడు అన్నప్పుడు మనం అనుసరించదగ్గ వ్యక్తి అయి అతడు ఉండాలి. శ్రీరామకృష్ణుల ఈ పరిమాణాన్ని మాత్రమే మనం అనుసరించి నడవగలుగుతాము. నేను పూర్తి పదహారు అణాలకు జీవించి చూపాను, మీరు ఒక్క అణా మేరకైనా చేయండి అని శ్రీరామకృష్ణులు అన్నప్పుడు తమ పరిపూర్ణత్వ పరిమాణాన్నే తెలుపుతున్నారు. మనిషి గుణగణాలుగా మన శాస్త్రాలు శ్లాఘించే పవిత్రత, త్యాగము, అంతర్జ్ఞానము, కరుణ, నిజాయితీ, సరళత్వము, నమ్రత, వీటిలో దేనినైనా సరే తీసుకొని ధైర్యంగా అనుష్ఠించే మనస్సు అంటూ అన్ని లక్షణాలు పరిపూర్ణంగా ఉన్నంత మాత్రాన ఆయన్ని మనము ఆదర్శ పురుషునిగా పరిగణించడం లేదు. ఎందుకంటే నిజాయితీ, సరళత ఇవన్నీ కేవలం లక్షణాలే కానీ జీవితం కాదు. ఈ కాలానికి ఆవశ్యకతమైన నూతన జీవిత విధానాన్ని ఆయన స్వయంగా జీవించి చూపించినందువల్లనే ఆయన్ను పరిపూర్ణ మనిషిగాను, ఆదర్శ పురుషునిగాను వివేకానంద స్వామి లోకానికి చాటి చూపించారు. సన్యాసాశ్రమ ధర్మాన్ని అంగీకరించే అన్ని మతాలు సన్యాసిని ఆదర్శ పురుషునిగా ఆరాధిస్తాయి. భారతదేశంలో సర్వసంగ పరిత్యాగం చేసి ఒక గుహలో జీవిస్తున్న సన్యాసి మహారాజు కన్నా గొప్పగా గౌరవించబడతాడు. గుహలో జీవనం గడుపుతున్న సన్యాసి పరిపూర్ణ మనిషిగా ఉండవచ్చు, కానీ ఆయన ఒక ఆదర్శ పురుషుడిగా ఉండజాలడు. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని జనసామాన్యము తమ జీవితాలను మలుచుకోలేదు. అదే సమయంలో ప్రాపంచిక జీవితానికి మాత్రమే ప్రాముఖ్యతనిచ్చే ప్రస్తుత సమాజంలో త్యాగము, సర్వసంగ పరిత్యాగ మహత్వము తగ్గుతుండడము కాదనలేని నిజము. అందువలన సన్యాస ధర్మాన్ని అంటిపెట్టుకోకుండా ఆధ్యాత్మిక జీవనం కొనసాగించలేమా అనే ప్రశ్న మనిషి హృదయంలో తలెత్తింది. తప్పకుండా జీవించగలమని చెబుతూ అలాంటి ఒక జీవితాన్ని అనుసరించి చూపడానికే శ్రీరామకృష్ణ పరమహంస అవతరించారు. శ్రీరామకృష్ణులు కావాలనుకుంటే వివాహం చేసుకోకుండా ఉండవచ్చును, కానీ ఆయన కూడా పాటించారు. తద్వారా సన్యాస ఆదర్శాలను కించపరచకుండా అదే సమయంలో సంసార ఆదర్శానికి కూడా తగిన స్థానం వసగే ఒక నూతనమైన మార్గాన్ని ఆవిష్కరించారు. ఇక్కడ సన్యాస ధర్మ తీవ్రత, ఏకాంతత వర్ణించబడ్డాయి. సంసార ధర్మ తీవ్ర ఇంద్రియ సుఖాలు, ధనాశ వర్జింపబడ్డాయి. ఈ మధ్యమ పంద ఆధునిక మానవునికి తగినట్లుగా అమరడంలో ఆశ్చర్యమేమీ లేదు కదా. నిజానికి దీనిని ఒక నూతన మార్గముగా పేర్కొనడం సబబు కాదు. మన వేదకాల ఋషుల లాంటి జీవితాన్ని గడిపారు. ప్రస్తుతం మనకు కనిపించే గార్హస్థ్యము, సన్యాసము అనే విభాగము వేదకాలంలో లేదు. ఇదంతా బుద్ధుని తదనంతర కాలంలో ఏర్పడ్డాయని పేర్కొంటున్నారు. వేదకాల ఋషుల్లో పలువురు మధ్యమ పందాన్ని అనుసరించారు. దీనినే వివేకానంద స్వామి ప్రాచీన భారతదేశంలో వందలాది ఋషులు ఉండేవారు, భవిష్యత్తులో లక్షలాది ఋషులు ఉండబోతున్నారు. ఈ విషయాన్ని ఎంత త్వరగా మనమందరము విశ్వసిస్తే మన దేశానికి అంత మంచిది, లోకానికి మంచిది అంటారు. శ్రీరామకృష్ణులు ఈ వైదిక ధర్మాన్ని పునరుద్ధరించి ఆధునిక కాలానికి యుక్తమైనదిగా చేశారు. శ్రీరామకృష్ణులు విధివిహితంగా సన్యాసాన్ని స్వీకరించిన వారు. కానీ భార్యను త్యజించలేదు. అర్చక వృత్తిని చేపట్టి చివరి వరకు ఏడు రూపాయలు నెల జీతంగా పుచ్చుకున్నారు. చక్కని గదిలో నివసించారు. చక్కని దోవతి, చొక్కా, పాదరక్షలు వాడారు. నూనె రాసుకుని స్నానం చేసేవారు. తమలపాకు చిలుకలు నమిలేవారు. సమాజంలో ప్రముఖులను కలుసుకున్నారు. ఇలా ఒక నగరంలోని సామాన్య పరిస్థితిలోనూ పవిత్రులుగా, పుణ్యపురుషులుగా జీవించడం సాధ్యమే అని స్వయంగా ఆచరించి చూపించారు. సామాన్య మనిషి కూడా సంసారం నుండి విడవడకుండానే ఉన్నత జీవితాన్ని గడపవచ్చుననడానికి ఆయన జీవితమే మహోన్నతమైన ఆదర్శంగా పరిణమించింది.
కానీ ఇలాంటి ఆదర్శాన్ని ఒక స్త్రీ స్వీకరించి ఇలాంటి జీవితాన్ని ఆచరించవచ్చునని ప్రదర్శించినప్పుడే అది పరిపూర్ణమైన జీవితం కాగలుగుతుంది. అందుకోసము అవతరించిన వారే మాతృదేవి. ఆమె శ్రీరామకృష్ణుల కఠోరమైన తపస్సులేమీ ఆచరించలేదు. కానీ సరళమైన మనస్సు, భర్తకు హృదయపూర్వకమైన సేవ, జపము, ధ్యానము లాంటి అందరూ అనుసరించదగిన సాధనల మూలంగానే ఉన్నత స్థితిని చేరి అలాంటి ఆదర్శ జీవితాన్ని ఆచరించి చూపించారు. తన్మూలంగా సంసారంలోని స్త్రీలకు ఆమె ఆదర్శ మహిళగా రూపొందారు. స్వామీజీ దృష్టిలో రెండవ పరిమాణము గురుదేవుడు అంటే ఉన్నతమైన గురువు అన్నమాట. గురుం భవ వైద్యము, సంసారమనే ఘోరమైన వ్యాధికి దివ్యౌషధమే గురువు అంటూ వారిని వర్ణిస్తారు. అంటే ఈయనకు ఆయనకు, ఈ దేశానికి ఆ దేశానికి అంటూ కాకుండా ప్రాపంచికమనే వ్యాధితో బాధపడే అందరికీ వైద్యుడైన గురువుగా శ్రీరామకృష్ణులను అభివర్ణించారు స్వామీజీ. కేవలము చిలుక పలుకులతో ఎవరూ లోకానికి గురువు కాలేరు. లోకంలో ఎందరున్నారో వారందరి మనస్తత్వాలు భిన్నమైనవి. జగద్గురువు అన్నప్పుడు వారందరికీ యుక్తమైన ఆధ్యాత్మిక మార్గాన్ని చూపగలిగే సమర్థతని కలిగి ఉండాలి. అటువంటి మార్గాన్ని మానవాళికి చూపిస్తున్నారు శ్రీరామకృష్ణులు. శ్రీరామకృష్ణులు వినూత్న విశ్వాసాన్ని రగిలించారు. ఆంగ్లేయుల విద్యా విధానం వలన యథార్థమైన బుద్ధిని కోల్పోయి మన పారంపర్యాలు, సంస్కృతి, ఆధ్యాత్మికత ఇవన్నీ కేవలము మూఢనమ్మకాలేనా అనే సంశయంతో నలిగిపోతున్న మనిషి హృదయ పద్మం వికసించడానికి విశ్వాసమనే సూర్యకిరణం కావాల్సొచ్చింది. అలాంటి విశ్వాస సూర్యకిరణాలను వ్యాపింపజేయడానికి ఉదయించింది శ్రీరామకృష్ణుల దివ్యవాణి. అవును, నేను భగవంతుని చూశాను. కావాలనుకుంటే మీరు కూడా ఆయన్ని దర్శించవచ్చు. ఈ మాటల మూలంగా మానవ హృదయంలో విశ్వాసమనే బీజాన్ని నాటడంతో పాటు మళ్ళీ మరోసారి వేదాల, శాస్త్రాల యథార్థత నిరూపించబడింది. ప్రస్తుతము మనం సర్వత్రా చూస్తున్నాం కదా, జీవితంలో ఎలాంటి పట్టు లేని ఒక స్థితి. ఎందుకు కారణం? జీవితంలో మనిషి ఎలాంటి ఉన్నత లక్ష్యము లేకపోవడమే. డబ్బు, సుఖభోగాలను మాత్రమే లక్ష్యంగా చేసుకోసాగుతున్నాడు మనిషి. కానీ అవి అతన్ని వదిలేసుకున్నాయి. జీవితం అంటే ఇదేనా? ఇలా చూపించి చూపించి మైమరపించే ఈ సుఖభోగాలు తప్ప జీవితంలో సాధించదగింది ఏమీ లేదా అని అంగలారుస్తున్న మనిషికి శ్రీరామకృష్ణుల విశ్వాస వెలుగు కిరణం వచ్చి దారి చూపిస్తోంది. అందువలన గురుదేవులు లేక గురువు అనే పరిమాణంలో మొదటి అంశంగా మనం చూసేది ఆయన చూపించే విశ్వాసము అనే కాంతి కిరణం.
కానీ కేవలం విశ్వాసంతో దేనిని సాధించలేము. అది వేరూనడానికి స్థిరచిత్తం ఆవశ్యకము. దాన్ని సమకూర్చేది ఆయన సందేశము. అమృతపుత్రులారా అంటూ మానవాళిని ఆహ్వానించిన ఋషుల వాణికి ప్రతిధ్వనిలా ఉవ్వెత్తున లేచింది శ్రీరామకృష్ణవాణి. ఓ మానవ, నువ్వు భగవంతుని స్వరూపము. శ్రీరామకృష్ణుల ఈ అద్భుత సందేశ మహత్వం ఏంటంటే, ఇది దేశము, మతము, జాతి, భాష లాంటి తారతమ్యాలన్నింటికీ అతీతమైన నువ్వు భగవంతుని స్వరూపము అనే సత్యాన్ని మనిషైన ప్రతి ఒక్కడూ స్వీకరించి అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చును. అతను హిందువు కావచ్చును, కాకపోవచ్చును. అతడు దివ్యత్వాన్ని పొందడము, దివ్యత్వాన్ని పంచిపెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు మతము ప్రసక్తే రాదు. అలా అయితే ఇక మతంలో పని లేదని ఆయన అభిమతమా? కాదు. మతం అనేది మనిషికి ముఖ్యావసరాల్లో ఒకటని ఆయన ఎరిగి ఉన్నారు. కానీ అన్ని మతాల్లోనూ మంచి, అదే సమయంలో ఒకింత చెడు ఉండడము ఆయన గ్రహించారు. కనుక ఏ మతాన్ని తోసిపుచ్చక, లోటుపాట్లను చూపించక వాటిలోని మంచిని మాత్రమే గ్రహించమని ఆయన ఉపదేశించారు. ఒక వ్యక్తి ఆంతరిక పురోగమనానికి ఏది అవసరమో అది ఏ మతంలో ఉన్నా సరే దాన్ని అనుసరించవచ్చును. తాను పరిపూర్ణ దివ్యుడనని గ్రహించడానికి హిందూ మతంలోని ఒక మార్గం తోడ్పడగలదని ఒకడు అనుకుంటే అతడు దానిని అనుసరించవచ్చును. క్రైస్తవంలోని ఒక విభాగము ఆవశ్యకమైతే దాన్ని అనుసరించవచ్చును. ఒక్క మాటలో చెప్పాలంటే మతం కన్నా మనిషికే ఆయన ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఈ విషయాన్ని ఎంతవరకు మనిషి గ్రహించి స్వీకరించాడో మనకు తెలియదు. కానీ బాహ్య ప్రపంచంలో మాత్రమే ఆనందం ఉందని నిర్విరామ పరుగులో మునిగి ఉన్న మానవ సమాజాన్ని ఈ తారక మంత్రం మాత్రమే రక్షించగలుగుతాది. శ్రీరామకృష్ణుల ఈ సందేశాన్ని వివేకానంద స్వామి తన బోధనలకు మూలాధారంగా చేసుకున్నారు. జగద్గురువు అనే పరిమాణంలో శ్రీరామకృష్ణులు మనిషికి వ్యక్తిగతంగా ఇచ్చిన సందేశము నువ్వు పరిపూర్ణ దివ్యుడవు అన్నదే. సమాజానికి ఒసగింది మత సమస్యలకు పరిష్కారము. మతం మనిషిని సన్మార్గునిగా చేయాలనే పరిస్థితి మారి ప్రస్తుతం మతాలే మనిషికి సమస్యగా మారిన పరిస్థితి ఏర్పడుతోంది. మత సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారాన్ని సూచించారు శ్రీరామకృష్ణులు. ఈ పరిష్కారం కోసము ఆయన తన్నే ఒక పరిశోధనా క్షేత్రంగా మలుచుకున్నారు. హిందూ మతంలో ప్రతి ఒక్క సాంప్రదాయం వారి సాధన పద్ధతులను, ఇతర ముఖ్య మతాలైన క్రైస్తవ, ఇస్లాం మతాలను అనుసరించి వాటిలో ప్రతిదాని నుండి పరమసత్యమైన భగవంతుని చేరుకున్నారు. ఇది ఆ దారులన్నీ సత్యమైనవే ఆయనకు రుజువు చేశాయి. అందువలన మతాలెన్నో మార్గాలన్నీ అనే చక్కని ఆదర్శాన్ని నెలకొల్పారు. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుని అనుసరించినప్పుడు మత సమస్యలకు ఆస్కారమే ఉండదు. ప్రతి ఒక్కటి నిజమైన దారి అయి ఉన్నప్పుడు ఏది ఉన్నతమైంది, ఏది కాదు? హిందూ ముస్లింగా మారాలా?
ముస్లిం క్రైస్తవుడిగా మారాలా? అక్కర్లేదు. ఈ ఆదర్శాన్ని మాత్రం లోకం స్వీకరిస్తే మత సమస్యలకు ఇక ఆస్కారమే ఉండదు. ఆధ్యాత్మికత మతం లాంటి వాటికే కాకుండా కళలు, విజ్ఞానము, రాజకీయము, సంస్కృతి వంటి అన్ని శాఖల్లోనూ వాటికి పట్టుకొమ్మలుగా సన్యాసులే ఉంటూ వచ్చారు. దండయాత్రలు, కరువు, వరదలు వాటిల్లి దేశానికి క్లిష్టదశ వచ్చినప్పుడల్లా సన్యాసులే ఆ దేశ సాంప్రదాయాలను కాపాడుతూ వచ్చారు. వివేకానంద స్వామి ఆధ్వర్యంలో యువకులు కొందరికి తర్ఫీదునిచ్చి వారిచే సన్యాసాన్ని స్వీకరింపచేశారు శ్రీరామకృష్ణులు. ఈ కొందరు యువకులు నూతన ఆదర్శాలతో కాలావశ్యకమైన ఒక సన్యాస సాంప్రదాయంగా రూపుదిద్దుకున్నారు. ఇలా శ్రీరామకృష్ణులను గురుదేవులనే పరిమాణంలో వ్యక్తిగతంగా మనిషికి, సమాజానికి, సన్యాస సంప్రదాయానికి సందేశాలనిచ్చిన మూడు ముఖ్యమైన స్థితుల్లో చూడగలుగుతున్నాము. ఈ పరిమాణంలో మాతృదేవి పాత్ర మహత్వపూర్ణమైంది. గురుదేవుల నిర్యాణ అనంతరము మాతృదేవి గురుదేవిగా ఈ బాధ్యతను స్వీకరించారు. మంత్రదీక్ష అనే మహత్తరమైన ప్రక్రియ మూలంగా ఆమె నువ్వు దైవత్వ సంపూర్ణుడవు అనే గొప్ప బీద, పండితుడు, పామరుడు, స్త్రీ, పురుషుడు, చిన్న పెద్ద, హిందూ, క్రైస్తవ, ముస్లిం అనే విచక్షణ లేకుండా తన కారుణ్య హస్తాలతో అందరినీ అక్కున చేర్చుకున్నారు. ఇలాంటి ఒక ప్రేమ సాగరాన్ని లోకము ఇంతదాకా చూసి ఉండలేదనే చెప్పాలి. భక్తుల మధ్య జాతి, కుల భేదాలు లేవు. వారు భక్త జాతికి చెందినవారు అనేవారు మాతృదేవి. ఇంకా చెప్పాలంటే గురుదేవులు నెలకొల్పిన సన్యాస సంప్రదాయము ఒక సంఘంగా రూపుదిద్దుకోవడంలో మాతృదేవి మహత్తరమైన పాత్రని వహించారు. సంఘజనని అంటే రామకృష్ణ సంఘాన్ని నెలకొల్పిన వారుగా మాతృదేవి ఆరాధింపబడుతున్నారు. స్వామీజీ చూపించే మూడవ పరిమాణము శ్రీరామకృష్ణులు అవతార వరిష్ఠులు అనే అంశము. ఉపన్యాసాలలోనూ పాటల్లోనూ ఈ విషయాన్ని ఘంటాపథంగా చెప్పారు స్వామీజీ. గురుదేవుల జీవితకాలంలో వైష్ణవచరణు, గౌరీకాంతుడు, పద్మలోచనుడు, భైరవి బ్రాహ్మణి లాంటి పలువురు మేధావులు ఆయన్ని కలుసుకున్నారు. శాస్త్రాలు వచించే అవతార పురుషునికి ఉండవలసిన సకల లక్షణాలు ఆయనలో చోటు చేసుకున్నాయని గుర్తించిన వారందరూ ఆయన్ని అవతార పురుషునిగా ఆరాధించారు. అంత మాత్రమే కాదు, ఒక గొప్ప పండిత సభను ఏర్పాటు చేసి ఈ విషయాన్ని నిరూపించి ఉన్నారు. ఇక ప్రస్తుతము ఆయన అవతార పురుషునిగా, దైవంగా ఆరాధింపబడుతున్నారు. వివేకానంద స్వామి దృష్టిలో శ్రీరామకృష్ణులు అవతార పురుషులు మాత్రమే కాదు, అవతార వరిష్ఠులు. శ్రీరామకృష్ణులు అతి సమీప కాలంలో ఉద్భవించిన వారు.
అవతార వరిష్ఠులు కూడాను. ఆయనలో ప్రేమ, జ్ఞానము, త్యాగము, విశాల దృక్పథము, మానవజాతికి సేవ చేయాలనే ఆకాంక్ష ఇవన్నీ ఆయనలో పరిపూర్ణంగా ఉండేవి. ఆయనకి సాటెవరు? ఆయన్ని స్వీకరించని వారి జన్మ వ్యర్థమే అంటారు ఆయన. ఒక అవతార పురుషుని ముఖ్యమైన గుర్తుగా స్వామీజీ పేర్కొనేది ముక్తిని ప్రసాదింపగల సామర్థ్యం. అవతార పురుషులు కపాలమోచనులు అంటే విధినే మార్చగలుగుతారు. ఉన్నత స్థితిని చేరుకున్న మహాత్ములు సైతము ఈ కార్యాన్ని చేయలేరు. ఇతరుల పాపాలను స్వీకరించగలవారు అవతార పురుషులు మాత్రమే, మామూలు గురువులు చేయలేరు అంటారాయన. ఇలా మానవజాతిని ఉద్ధరించడానికి అవతరించారు శ్రీరామకృష్ణులు. ఆయన కృపాశక్తిగా మాతృదేవిగా మూర్తీభవించి అవతరించింది. అవతార స్థితిలో గురుదేవులు మాతృదేవి భిన్నం కాదు. గురుదేవుల ఉద్ధరణ శక్తే మాతృదేవి. ఈ శక్తియే మాతృదేవిలో లోకాన్ని ఆవహించిన మాతృత్వంగా అభివ్యక్తమైంది. దీనినే మాతృదేవి మాతృత్వాన్ని లోకానికి చాటి చెప్పడానికే గురుదేవులు నన్ను వదిలి వెళ్ళారని చెప్పేవారు. అందువలన గురుదేవులు అవతార వశిష్ఠ అవతార వరిష్ఠుడు అనే ఈ పరిమాణంలో ఆయన కృపాశక్తి అయిన మాతృత్వాన్ని లోకానికి చూపెట్టడంగా మాతృదేవి పాత్ర వహించారు. ఇలా శ్రీరామకృష్ణుల మూడు పరిమాణాలలోనూ అంటే మూడు విధాలైన కార్యక్రమాలలోనూ మాతృదేవి పాత్ర మహత్వపూర్ణమైంది. అందువలనే వారిరువురుగా ఒకటిగా చేరాల్సి ఉండింది. అందువల్లనే వారిరువురు ఒకటిగా చేరాల్సి ఉండింది. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలకు ఒక ప్రారంభంగా నెలకొన్నదే శ్రీ శారదా రామకృష్ణుల వివాహము. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.